నమస్తే. నిన్న భువనగిరి బీజేపీ జిల్లా అధ్యక్షుడు అశోక్ గౌడ్ మాట్లాడుతూ భువనగిరి MP చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిపై చాలా తీవ్రమైన అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకొని బేషరతుగా ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. నిజంగా చెప్పులు మోసే చరిత్రను చెంచాగిరి చేసే పద్ధతి అంటూ ఉంటే అది బీజేపీలో ఉంటుంది. చెప్పులు మోయొచ్చు అని చెప్పి కేంద్ర మంత్రిగా ఉండి మన అమిత్ షా గారు చెప్పులు మోసింది బండి సంజయ్ గారు. చెప్పుల విషయం, చెంచాగిరి విషయం బీజేపీ మాట్లాడొద్దు అనేది ఒక అంశాన్ని గుర్తుపెట్టుకొని మాట్లాడాలి. అదేవిధంగా ఈటల రాజేందర్ గారు ముఖ్యమంత్రి గారి మీద చేసిన అనుచిత వ్యాఖ్యలకు మేము సమాధానం చెప్తే దాన్ని ఆయన తప్పుగా తీసుకొని మాట్లాడడం అనేది ఉపేక్షణీయమైనది కాదు. నిజంగా చెప్తున్నాం, ఈటల రాజేందర్ గారు ఉద్యమకారుడు అయ్యుండే, లెఫ్ట్ భావజాల నుంచి వచ్చిండు, ఉద్యమాలు చేసిండు. నిజంగా వారి యొక్క లక్షణాలు టీఆర్ఎస్ బయటకు వచ్చినాకనే పడిపోయినాయి. బీజేపీలోకి వెళ్ళిపోయినాక మతత్వవాదంతో మాట్లాడుతుండు, లేకపోతే వ్యక్తి పూజతోనే మాట్లాడుతుంది తప్ప నిజంగా సమాజం కోసం మాట్లాడతలేరు అనేది సగటు ఉద్యమకారులందరికీ తెలిసిన అంశమే. దాన్ని మీరు సొంతంగా డబ్బా కొట్టుకోవాల్సిన అవసరం లేదని చెప్పి మీకు విన్నవిస్తున్నాం. ఇక ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి గారి గురించి అశోక్ గౌడ్ మాట్లాడుతూ ఏమంటుండు, నువ్వు ఎంపీ అయ్యేంత వరకు ఎవరికి తెలియదు అంటున్నావు కదా అశోక్ అన్న, అసలు మీరు ఈ రోజు వరకు కూడా మీరు అధ్యక్షుడు అనే విషయం మాకు తెలియదు. అదే చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు యూత్ కాంగ్రెస్ నేషనల్ జనరల్ సెక్రటరీగా పనిచేసిండు, రాహుల్ గాంధీ గారి కోఆర్డినేషన్ కమిటీలో పనిచేసిండు, టీపీసీసీ స్పోక్స్ పర్సన్ గా పనిచేసిరు, సేమ్ అదే విధంగా టీపీసీ ఉపాధ్యక్షులుగా పనిచేసిరు. ఇన్ని పనులు తీసుకున్నాకనే వారికి ఎంపీగా అవకాశం వచ్చింది. ఎంపీగా 2 లక్షల ఓట్లతో గెలిచి భువనగిరి పార్లమెంట్లో పరిధిలో జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్న పోర్టుకు 68 కోట్ల పాలన అనుమతులు తీసుకొచ్చిండు, 6 అండర్ పాస్లు పనులు తీసుకొచ్చిండు. అదేవిధంగా గతంలో భువనగిరి లాగని రైల్వే అనుమతులకు రైల్వే స్టాపులు తీసుకొచ్చారు. అదేవిధంగా పార్లమెంట్లో విభజన ఆంధ్ర తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విభజనలో ఉన్న హామీలు పాలమూరు రంగారెడ్డికి ఎందుకు ప్రత్యేక హోదా వేయలేని పార్లమెంట్లో ప్రశ్నించిండు. అదేవిధంగా కోచ్ ఫ్యాక్టరీ గురించి, బయ్యారం స్టీల్ ప్రాజెక్టు గురించి భువనగిరి పార్లమెంట్ ఎంపీ గారు స్పష్టంగా కేంద్రం మీద కొట్లాడుతుండ్రు. మీరు ఆ కొట్లాటను జీర్ణించుకోలేకనే వారి మీద కావాలని తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. నిజంగా మీరు విమర్శ చేయాల్సి వస్తే సద్విమర్శ చేయండి. ఆ విమర్శకు మా దగ్గర సమాధానం ఉంటే సద్విమర్శతోనే మేము కూడా సమాధానం చెప్తాం. వ్యక్తిగతంగా దూషణలు చేసినా అది ఈటల రాజేందర్ గారైనా, లేకపోతే ఇంకో బీజేపీ సభ్యుడైనా, లేకపోతే ఇంకో ప్రతిపక్ష పార్టీ సభ్యుడైనా కూడా ప్రభుత్వ పెద్దల మీద, మా పార్టీ పెద్దల మీద ఏకపక్షంగా వ్యక్తిగత దూషణలు దిగితే మాత్రం ఎట్టి పరిస్థితులు సహించేది లేదు. వారికి తగిన బుద్ధి చెప్తాం, భవిష్యత్తులో తగిన మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని హెచ్చరిస్తున్నాం. తస్మత్ జాగ్రత్త.